బీట్రూట్తో ఎప్పుడు మనము ఫ్రై చేస్తాం, లేకపోతే హల్వా చేస్తాం కదా. ఎప్పుడు ఫ్రై హల్వా ఏం చేస్తాం చెప్పండి. పిల్లలకి ఏదన్నా ఇష్టంగా స్నాక్ చేసి పెట్టాలి, చాలా ఈజీ అయిన పద్ధతిలో, అది కూడా హెల్తీగా అన్నప్పుడు ఇలా చేయండి. ఒక కప్పు ఫుల్గా బీట్రూట్ కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోండి. తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇలా మనం ఫిల్టర్ చేసుకోవాలండి. బాగా ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇలా చిక్కగా ఉండాలండి బీట్రూట్ జ్యూస్ అనేది. ఎక్కువ వాటర్ పోయకూడదు. జస్ట్ ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకొని మట్టుకే మీరు ఇలా జ్యూస్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు కాస్త వెడల్పు గుండె ఒక గిన్నె తీసుకొని ఇందులో 2 కప్పులు ఫుల్గా శనగపిండి తీసుకోవాలండి. అరకప్పు బియ్యపిండి తీసుకోవాలి. అలాగే ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా వామ్ తీసుకొని ఇలా బాగా క్రష్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఇందులో తగినంత కారం యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్ది ఇంగు అనేది వేసుకొని 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. మీకు నచ్చితే నల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చండి. ఇదంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్లు వేడి చేసుకున్న ఆయిల్ వేసుకొని పిండికంతా కూడా చక్కగా పట్టేటట్టు బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కానీ లేకపోతే బటర్ కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బీట్రూట్ జ్యూస్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము కాస్త సాఫ్ట్గా ఇలా కలుపుకోవాలండి. ఎక్కువ గట్టిగా ఉండకూడదు, అలాగని ఎక్కువ లూజుగా ఉండకూడదండి. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మనం అప్పటికప్పుడే చేసేసుకోవచ్చండి. ఇది 2 భాగాలుగా తీసుకొని ఇలా మనము రౌండ్ షేప్లో చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మురుకు తవా తీసుకోవాలండి. ఇది నేను కారపూస కంటే ఇంకొద్దిగా పెద్ద గుండె హోల్ తీసుకున్నానండి. ఎందుకంటే నువ్వులు వామ్ అనేది వేసాను కాబట్టి కాస్త పెద్ద హోల్స్ ఉండే తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఇలా పిండి పెట్టుకొని ఇలా ఫిల్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇప్పుడు మనము ఇలా కారపూస అనేది చేసుకోవాలండి. మీరు నువ్వులు అలాగే వామ్ అనేది వేయకున్నట్లయితే మీరు బాగా సన్నగా ఉంటుంది కదండి, అలా కూడా వేసుకోవచ్చండి కారపూస అనేది. కానీ నువ్వులు అలాగే వామ్ అనేది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, కాస్త కలర్ అనేది బాగా చేంజ్ అవుతుంది. అలాగే నురగ అనేది తగ్గుతుందండి. ఇలా వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రంగు అనేది అస్సలు చేంజ్ అవ్వదండి, మంచి కలర్ వస్తుంది. బీట్రూట్ జ్యూస్తో చేసాం కదా, కలర్ అనేది ఇలాగే ఉంటుందండి, అస్సలు చేంజ్ అవ్వదు. మిగతా అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. అప్పుడే కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదండి, మంచి రంగులో వస్తుంది. బీట్రూట్ ఎలాగుంటుందో కలరు అలాగే ఉంటుంది. అస్సలు ఆయిల్ అది పీల్చుకోదండి. చూడండి ఎంత డ్రైగా ఉందో.
చక్కగా అన్నీ కూడా రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత స్మూత్గా అలాగే ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం వేసుకున్న నువ్వులు కూడా చక్కగా కనిపిస్తుంది కదండి. అస్సలు ఆయిలే పీల్చుకోలేదు, చూసారు ఎంత డ్రైగా ఉందో. అలాగే చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇలా మనం నొక్కామంటే చూసారా ఎంత స్మూత్గా వస్తుందో. బియ్య పిండి ఎక్కువ వేసుకోకండి, ఒక 2 కప్పులు శనగపిండికి అరకప్పు బియ్యం వేసుకోండి. అప్పుడే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినగలుగుతారు. అలాగే పళ్ళు లేని పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెట్టారంటే. పండుగలప్పుడు కూడా ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చింది కదా, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఈ వీడియోని.